అందరికీ నమస్తే అండి. 100 సార్లు, ఒకసారి కాదు 100 సార్లు కాదు 1000 సార్లు చెప్పినా సరే హీరోలు అందరూ బాగానే ఉంటారు. pawan kalyan గారు, అల్లు అర్జున్ గారు బాగానే ఉంటారు. అల్లు అర్జున్ గారు, రామ్ చరణ్ గారు బాగానే ఉంటారు. ఎన్టీఆర్ గారు, మహేష్ బాబు, ప్రభాస్, రామ్ చరణ్, మొత్తం టాప్ హీరోలు అందరూ బాగానే ఉంటారు. ఎప్పటికప్పుడు కలుసుకుంటారు, పార్టీలు చేసుకుంటారు, ప్రైవేట్ వ్యవహారాలు చేసుకుంటారు, ఫ్రెండ్షిప్ ఉంటుంది, బాండింగ్ ఉంటుంది, రిలేషన్ ఉంటుంది, అలా అందరూ కూడా ఒకేలా ఉంటారు. కానీ ఎటొచ్చి ఫ్యాన్స్ మధ్య ఎంత పిచ్చోళ్ళో ఎంత వెర్రోళ్ళో తెలియదు, మైండ్ పనిచేస్తుందో అసలు మనుషులో కాదో కూడా తెలియదు. సన్నాసులు, కుక్కలు, ఇంకా అంతకన్నా నాకు బూతులు రావు. కానీ బూతులు అంటే బూతులు మాట్లాడను కానీ వచ్చు, కానీ మాట్లాడను, వీడియోలో మాట్లాడకూడదు కదా. కానీ కాస్త పరిమితులు ఉంటే బూతులు కూడా తిట్టేస్తా ఇటువంటి ఫ్యాన్స్ని. ఎందుకంటే వెర్రి వెర్రి పోస్టులు, పిచ్చి పోస్టులు. అసలు pawan kalyan గారికి అల్లు అర్జున్ గారికి ఏముందని ఏం గొడవ లేదు వాళ్ళిద్దరికి. కేవలం ఒక చిన్నపాటి కెలుకుడు, రెచ్చగొట్టుడు వ్యవహారాలు ఎక్కడో ఎవరో ఫ్యాన్స్ నడిపిస్తే దాన్ని సోషల్ మీడియాలో వైరల్ చేసి వైరల్ చేసి వైరల్ చేసి అగాధాన్ని పెంచుతారు. ఏదో సమయానుగుణంగా సాధారణంగా అన్నదమ్ముల మధ్య చిన్నపాటి క్లాషెస్ వస్తాయి. అలాగే వాళ్ళ మధ్య చిన్నపాటి క్లాషెస్ వచ్చినా ఎంతైనా వాళ్ళు వాళ్ళు ఒక ఫ్యామిలీయే కదా. అల్లు అర్జున్ అరెస్ట్ అయినప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు చిరంజీవి గారు వెళ్ళడం మానేశారా? pawan kalyan గారు ఫోన్ చేసి పరామర్శించడం మానేశారా? లేదా ఈ ఫ్యామిలీ అంతా కలవడం మానేశారా? మొన్నటికి మొన్న pawan kalyan గారి కుమారుడికి సింగపూర్లో ప్రమాదం జరిగినప్పుడు pawan kalyan గారు తిరిగి వచ్చాక అల్లు అర్జున్ ఆ రోజు నైట్ వాళ్ళ ఇంటికి వెళ్ళారుగా. సండే నైట్ pawan kalyan గారు ఇంటికి వెళ్ళాడుగా. సండే నైట్ 6:30కు వెళ్ళి దాదాపుగా 8:30 9 వరకు అక్కడే ఉన్నారంట. అంతసేపు వాళ్ళు మాట్లాడుకున్నారు, వాళ్ళ మధ్య బాండింగ్ అంత బాగుంది. ఈ ఫ్యాన్స్కి ఏం పోయాకాలం, ఏం పిచ్చి పట్టింది? ఎవడో గుంటూరు జిల్లా పత్తిపాడులో కేసు అయింది. కర్నూలు జిల్లాకు చెందిన రఘు అంట, రఘు అలియాస్ పుష్పరాజ్, వాడు pawan kalyan గారి కుటుంబ సభ్యుల్ని అవమానిస్తూ, కించపరుస్తూ, pawan kalyan గారి భార్యని కించపరుస్తూ ఒక పోస్ట్ చేశాడు. అతను అల్లు అర్జున్ ఫ్యానే అని పోలీసులే సాక్షాత్తు చెప్పారు. ఇందాక గుంటూరు ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టి అతను అల్లు అర్జున్ ఫ్యాన్, అతను యాక్చువల్ పేరు రఘు కానీ పుష్పరాజ్ అని మార్చుకున్నాడు, అతను అల్లు అర్జున్ ఫ్యాన్ అలా పెట్టాడు. ఎందుకు, ఏమి నొప్పి అలా, అదేం సంతృప్తి? ఇది ఎవరికి అవకాశం అంటే రాజకీయ ప్రత్యర్థులకు అవకాశం అవుద్ది, రాజకీయ ముసుగులో ఉన్నవారికి అలా అవకాశం అవుద్ది. సాధారణంగా వీళ్ళు ఏం కోరుకుంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం కోరుకుంటారు? లోకేష్ గారికి అండ్ ఎన్టీఆర్ గారికి గొడవ జరగాలి, లేదా pawan kalyan గారికి ఎన్టీఆర్ గారికి గొడవ జరగాలని కోరుకుంటారు. ఎన్టీఆర్ ఫోటో పెట్టుకొని అదేదో పేరు పెట్టుకొని ఆ ముసుగులో వచ్చి pawan kalyan గారిని తిడతారు, లేదా లోకేష్ గారిని తిడతా ఉంటారు.
సో అలాగే అల్లు అర్జున్ గారి పేరు పెట్టుకొని అల్లు అర్జున్ గారి ముసుగుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల, ఏ ఐప్యాక్ వల్ల, వైసీపీ సోషల్ మీడియా వల్ల సోషల్ మీడియాకి ఎంటర్ అయి తిడతా ఉంటారు. ఆ అవకాశం ఇచ్చేది ఎవరు? రియల్ ఫ్యాన్స్ కదా. ఫస్ట్ రియల్ ఫ్యాన్స్ మధ్య గ్యాప్ మొదలైతే దాన్ని వీళ్ళు అవకాశంగా మలుచుకుంటారు, వారు పెద్దదయ్యేలా చేస్తారు. సో ఇక్కడ ఇంగిత జ్ఞానం లేనిది ఫ్యాన్స్కే, నిజమైన ఫ్యాన్స్కే. ఆ వెర్రి తల. నిజానికి హీరోల మధ్య ఏమీ ఉండవు, ఎటువంటి క్లాషెస్ ఉండవు, వాళ్ళందరూ బాగానే ఉంటారు, తరచూ కలుసుకుంటారు, రకరకాల ప్రైవేట్ వ్యవహారాలు, ప్రైవేట్ పార్టీలు, బోల్డ్ లైఫ్లో ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. అసలు ఊహకే అంటే ఊహకు కూడా అందని విధంగా ఎంజాయ్ చేస్తారు. అంటే pawan kalyan గారు అంటే రాజకీయాల్లో ఉన్నాడు, ఆయన ఫుల్ టైం ఇటు ఉన్నారు కాబట్టి ఆయన లేదు, కానీ ఆ ఎంజాయ్మెంట్కి దూరం అయ్యారు. కానీ మిగిలిన హీరోలు అందరూ కూడా బాగానే ఉంటారు. కానీ ఈ ఫ్యాన్స్కి మాత్రం ఇది మరి పిచ్చి తగ్గట్లా పెరిగిపోతుంది. సోషల్ మీడియా ఇంకా చైతన్యం పెరిగే కొద్దీ గత 10 సంవత్సరాల నుంచి కూడా 2 ఏళ్ళకు ఒక social media stage 1, stage 2, stage 3, stage 4. ఇప్పుడు 2014-13లో అప్పుడప్పుడే వాట్సాప్ కాస్త మొదలైందనమాట. అంటే వాట్సాప్ అంత ముందు నుంచి ఉన్నప్పటికీ 2013-14లో కాస్త వాడడం మొదలుపెట్టారు. అంటే 100లో ఒక 15-20 మంది వాడడం మొదలుపెట్టారు. 2015, 2017 మధ్యలో దాదాపుగా 100లో ఒక 50-60 మంది వాడడం మొదలుపెట్టారు. సో 2017 నుంచి 2019, 2020 మధ్యలో వచ్చేసరికి 100లో ఒక 80 మంది వరకు, 75-80 మంది వరకు వాడడం మొదలుపెట్టారు. సో 2023-24 ప్రస్తుతం వచ్చేసరికి 100కి 100 మందే కాదు 120 మంది, అంటే ఒక్కొక్కరు రెండేసి వాట్సాప్లు కూడా వాడడం మొదలుపెట్టారు. సో అంతగా చైతన్యం మొదలుపెట్టింది. వాట్సాప్ అనే కాదు, ట్విట్టరు, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ అకౌంట్లు, మల్టిపుల్ ఐడీలు, రకరకాల ఐడీలు పెరిగిపోయి పైత్యం పెరిగిపోయి ఈ 2016లో జియో సిమ్ ఒకటి వచ్చింది, డేటా ఫ్రీ. ఫ్రీ మీన్స్ వాళ్ళు ఫస్ట్ ఫ్రీగా ఇచ్చి డేటా అలవాటు చేస్తారు. సో దాంతో ఇప్పుడు మనకు నెట్ లేనిదే, మొబైల్ డేటా లేనిదే ఏదీ అవ్వదు, కాలకృత్యాలు కూడా తీరని పరిస్థితి. సో సోషల్ మీడియా విపరీతంగా వాడేసి, నెట్ విపరీతంగా వాడేసి, ఇప్పుడు పనికొచ్చే ఏమైనా చూస్తామా? మన మైండ్కి పనికొచ్చేయి పాజిటివ్ ఏమైనా చూస్తారా? సోషల్ మీడియాకి పట్టిన దరిద్రం ఏంటంటే పాజిటివ్ కంటే నెగిటివ్ ఎక్కువ చూస్తారండి. మీరు ఆ హెడ్డింగు నేను పాజిటివ్ స్ట్రైట్ హెడ్డింగ్ పెడితే ఏం చూడరు, అదే నెగిటివ్ హెడ్డింగ్ పెడితే బీభత్సంగా చూస్తారు. అందుకే ఎవరికాళ్ళు పిచ్చి పిచ్చి హెడ్డింగ్లు, నెగిటివ్ హెడ్డింగ్లు పెడతా ఉంటారు. ఈ హెడ్డింగ్స్, ఈ థంబ్నెయిల్సే చాలా ఫేక్, చాలా వర్స్ట్. ఆ కల్చర్ పెరిగింది. ఎందుకు వాళ్ళు ఎందుకు అలా పెడతారు హెడ్డింగ్లు? వ్యూస్ ఎక్కువ వస్తాయి. అంటే ఇక్కడ చూసే వాళ్ళ తప్పు, చూసే వాళ్ళకి అటువంటి హెడ్డింగ్లు కావాలి, అటువంటి హెడ్డింగ్లు ఇస్తేనే పెడతారనమాట. అంటే హీరోయిన్ని వీళ్ళు హెడ్డింగ్లు పెట్టేవాళ్ళు, సోషల్ మీడియా నడిపేవాళ్ళు, వెబ్సైట్ల వాళ్ళు, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు హీరోయిన్స్ని బాగా వాడుకుంటారు. అది చూసావా, అది కనిపించిందే అంటారు, లోపలికి వెళ్ళాక ఇంకేదో ఉంటుంది అనమాట. సో ఆ పైత్యం ఎక్కువైంది. అంటే నేను ఇదంతా చెప్పేది ఎందుకంటే సోషల్ మీడియాని నెగిటివ్ కోసం వాడతారు. ఆ నెగిటివ్ అనేది వెర్రి పొంతలు తొక్కి ప్రస్తుతానికి అవతల వాళ్ళ మీద విషం చిమ్మే వరకు, మనకు నచ్చని వాళ్ళు మీద విషం చిమ్మే వరకు, ఎవడైనా విషం చిమ్మితే ఆ విషయాన్ని తలా కొంత షేర్ చేసే వరకు వ్యాపించింది. ఇది కేవలం ఫ్యాన్స్దే తప్పు. అల్లు అర్జున్ గారికి పవన్ కళ్యాణ్ గారికి ఏమీ లేదు. మహా అయితే వాళ్ళిద్దరి మధ్య ఏమైనా పెద్దదైనా సరే చిరంజీవి గారు సాల్వ్ చేసేస్తారు, అడ్డుకట్ట వేసేస్తారు. ఎందుకంటే చిరంజీవి గారికి తెలుసు కలిసి ఉంటేనే బలమనే సంగతి. ఆయన ఇప్పుడు పెద్దరికంగా ఉన్నారు కాబట్టి ఆయనకు తెలుసు. సో ఇదంతా కూడా ఈ ఫ్యాన్స్కి మళ్ళీ చెప్తున్నా ఈ సందర్భంగా, సొంత కుటుంబ సభ్యులను అవమానించినట్టే. సో వీళ్ళనే కాదు, ఏ ఫ్యాన్స్ కూడా అనవసరమైన వివాదాల జోలికి వెళ్ళొద్దు, అనవసరంగా కొట్టుకోవద్దు, అనవసరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకోవద్దు. అది మంచి కల్చర్ కాదు. Thank you.